నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు కృష్ణాస్ కిచెన్లో వచ్చేసి ఒక మంచి హెల్దీ అండ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్లోకైనా చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో టిఫిన్ ఏమి లేనప్పుడు, దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా అయిపోవడం కూడా చాలా త్వరగా అయిపోయింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో నేను ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం కడిగి వేసుకోవాలండి. నానబెట్టక్కర్లేదు, మనం కడిగినప్పుడు ఒక 5 నిమిషాలు పక్కన ఉంచేస్తే నానిపోతాయి కదా, అవి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి బియ్యము. ఇలా వేసుకోవడం వల్ల మనకు దోశలు అనేది చాలా బాగుంటాయండి. బియ్యం మీ దగ్గర ఒకవేళ బియ్యం నానబెట్టి లేకుంటే బియ్యం పిండి ఉన్నా వేసుకోవచ్చు 2 టేబుల్ స్పూన్లు. అందులోనే ఒక 3 పచ్చిమిర్చి, ఒక 3 వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి. ఇందులోనే ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని దీంట్లో ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి 1.5 కప్పు వాటర్ పడతాయండి. ఒక కప్పు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక నేను ఇక్కడ ఇంకొక హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు హాఫ్ కప్పు సరిపోవట్లేదు అంటే ఇంకో కొంచెమైనా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి 1.5 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. మరి జారుగా ఉండొద్దు, అలాగని మరి గట్టిగా ఉండొద్దండి. మన దోశ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి. మనం ఇలా వేసినప్పుడు గరిటెతో స్ప్రెడ్ చేయకుండా దాని అంతటా అదే స్ప్రెడ్ అవ్వాలన్నమాట. సో అలా ఉండాలంటే నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి బ్యాటరీ అనేది. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా మనం దీన్ని స్ప్రెడ్ చేయొద్దు, డైరెక్ట్ వేసేయడమే అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక క్యారెట్ తురుము పట్టుకొని వేసుకోండి. అందులోనే ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే తురుము పట్టుకొని అయినా వేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడరు, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. జీలకర్ర జీరా పౌడర్ రెండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. తగినంత ఉప్పు, మనం ఉప్పు ఆల్రెడీ పిండిలో వేసాం కదా, దీంట్లో కూడా కొంచెం చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కారం ఇవన్నీ వేస్తాం కాబట్టి చప్పగా ఉండడానికి ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
మొత్తం కారము, ఉప్పు, క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటరీ రెడీ అయింది కదా, ఇది ఏం నానబెట్టక్కర్లేదండి, డైరెక్ట్ అప్పటికప్పుడు వేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం వంట సోడా వేసుకొని, మనం అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు మనకు సోడా కలవదండి, అందుకని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బ్యాటరీ ఇలా ఉండాలండి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ కలుపుకోవచ్చు. ఇలా వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ అయినా పెట్టుకోండి, లేదంటే మనం కూర ఫ్రై చేసుకుంటాం కదా నాన్ స్టిక్వి అవైనా పెట్టుకోండి, లేదంటే దోశల పెన్నమైనా పెట్టుకోవచ్చండి. దాని మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. మంట హైలో పెట్టుకొని పెన్నం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత దోశ ఇలా వేసేసుకోండి. ఇంకా దాన్ని మనం స్ప్రెడ్ చేయొద్దండి, అలాగే డైరెక్ట్గా వేసేసుకోవడమే. వేసుకున్న వెంటనే ఈ క్యారెట్ ముక్కలు మనం అన్ని కలిపి పెట్టుకున్నాం కదా, వేసేసుకోండి. నిండుగా వేసుకోండి. కొంచెం తడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, ఎందుకంటే అవి అంటుకుపోతాయి. మొత్తం ఆరిపోయాక వేసుకున్నామంటే, కాలిపోయాక వేసుకుంటే అవన్నీ క్యారెట్లు అవన్నీ దోశకు అంటుకోకుండా పడిపోతాయి అన్నమాట. సో పచ్చిగా వెంట దోశ వేయగానే ఈ మొత్తం మనం కలిపి పెట్టుకున్నదంతా వేసేసుకొని ఒక చిన్న మంట మీద ఒక 5 to 10 minutes చూడండి మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు దోశ కాల్చుకోవాలండి. చిన్న మంట మీద కాల్చుకొని రెండో వైపు తిప్పి వేసుకొని అటు కూడా మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు కాల్చేసుకొని తీసేసుకున్నామంటే దోశ రెడీ అయిపోయి చూడండి, మనం తడి మీద వేసుకున్నామంటే ఇలా అన్నీ అంటుకుంటాయి, లేదంటే అంటుకోవండి, అలాగే కింద పడిపోతాయి అన్నమాట. సో తడిగా పిండి కాలక ముందే వేసేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకొని తీసేసుకోవాలండి, అంతే. ఒక పక్క బాగా ఎర్రగా కాలితే సరిపోద్ది, రెండో పక్క క్యారెట్లు అవి ఉంటాయి కదా, జస్ట్ ఒక నిమిషం పాటు కాలితే సరిపోయిద్ది. మిగతా అన్ని కూడా ఇలా వేసేసుకున్నామంటే మనకు చక్కగా రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకు మార్నింగ్ టిఫిన్కైనా లేదంటే ఈవినింగ్ డిన్నర్కైనా ఎప్పుడన్నా ఏమైనా తినాలనిపించినప్పుడు కూడా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఇలా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనకైతే ఏమీ అక్కర్లేదండి, అందులోనే కారము పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కాబట్టి కారకారంగా చాలా బాగుంటుంది. ఒకవేళ పిల్లలకు కావాలంటే కొంచెం సాస్ వేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.